టిడిపి అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుకి ఢిల్లీ నుంచి బిజెపి పెద్దల నుంచి పిలుపు వచ్చింది. పొత్తుల విషయమై చర్చిద్దాం రమ్మని ఆయన స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇది ఒక కీలకమైన పరిణామం. వైఎస్ఆర్సీపీ పార్టీ ఆల్రెడీ లిస్టులన్నీ రిలీజ్ చేసి ఎన్నికలకు సంబంధించిన బరిలో ముందుకెళ్ళిపోతూ ఉంటే టిడిపి జనసేన మాత్రం వాళ్ళిద్దరి మధ్య పొత్తుల గురించి పదే పదే చర్చిస్తూ లిస్టులు రిలీజ్ చేయకుండా ఉమ్మడి వేదిక మీద ప్రకటనలు ఇవ్వకుండా ముందుకు నడుస్తున్నారు. ఈ ప్రతిష్టంభన ఏంటి కారణం అని చెప్పేసి పత్రిక ఏం ఊహిస్తున్నాయి, ఇవ్వాల్సిన అనుకున్న సీట్లు జ జనసేనకి ఇవ్వడం లేదు, జనసేన సంతృప్తి పట్ల లేదని అదని ఇదని వార్తలు నడుస్తున్నాయి. కానీ ప్రధాన కారణం ఏంటంటే బీజేపీతో పొత్తు లేకుండా చంద్రబాబు నాయుడు ముందుకెళ్ళడు. ఆ యొక్క బిజెపి నుంచి ఈయనకి ఎటువంటి దారి దొరకట్లేదు వాళ్ళ పెద్దలతో మాట్లాడటానికి. చివరికి ప్రశాంత్ కిషోర్ను తీసుకుని వచ్చి కూడా మీడియేట్ చేయమని చెప్పేసి అడిగారు, అతను కుదరదని చెప్పేశాడు. బీజేపీకి సంబంధించి ఎటు దారి దొరకని పరిస్థితుల్లో they are waiting for calling from B J P అనమాట. సో ఇప్పుడు బిజెపి నుంచి పిలుపు వచ్చింది. బిజెపి పెద్దలు పిలిచినప్పుడు జనసేన టిడిపి పొత్తులో ఉన్నాయి కనుక ఇద్దరే వెళ్ళాలి, కానీ విడివిడిగా పిలిచారు. ముందు చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కొన్ని విషయాలు వాళ్ళు తేల్చుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ పిలుస్తారని తెలుస్తుంది. చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ప్రధానమైన విషయం ఏంటంటే చాలా కాలం నుంచి బీజేపీకి చంద్రబాబు నాయుడు దూరంగా ఉన్నాడు. బిజెపి వాళ్ళు చంద్రబాబు నాయుడిని నమ్మలేకుండా అనుమానించే పరిస్థితి ఉంది. గతంలోనే బీజేపీకి సంబంధించిన నాయకుల మీద రాళ్ళు వేయించాడు, ప్రధానమంత్రిని స్టేట్లోకి రానియనన్నాడు, ప్రధానమంత్రి ఈయన్నేమో పోలవరం ఏటీఎంగా వాడుకుంటా అన్నాడు. ఇలాంటి తీవ్రమైన విమర్శలతో బీజేపీకి చంద్రబాబు నాయుడికి మధ్య చాలా గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్కి సంబంధించి మొదట ఒక చర్చ జరుగుతుంది, తర్వాత వాళ్ళు ఒక డిమాండ్ పెడతారు. ఆ డిమాండ్కి ఈయన అంగీకరిస్తాడా లేదా. వాళ్ళ డిమాండ్ ప్రధానంగా అందరూ చెప్పుకునేది ఏంటంటే పార్లమెంట్ సీట్లు దాదాపు పది కావాలని, అసెంబ్లీ సీట్లు ఒక రెండు మూడు అటు ఇటు అయినా పార్లమెంట్ సీట్లలో పది పోటీ చేస్తామని. ఇదంతా కూడా ఇద్దరి మధ్య సామరస్యంగా చర్చలు జరిపి అంగీకారం కుదిరేదాన్ని బట్టి, ఒకవేళ ఇందుట్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు మళ్ళీ వెంటనే ఈయన వెళ్ళిపోయినాక పవన్ కళ్యాణ్ పిలుస్తారు. చంద్రబాబు నాయుడుతో కుదరకపోతే పవన్ కళ్యాణ్కి తీవ్రంగా హెచ్చరిస్తారు, నువ్వు మాతో రా, మేము ఎప్పుడు కూడా టీడీపీతో వెళ్ళము అని చెప్పి పిలుస్తారు. చంద్రబాబు నాయుడు ఒకవేళ ఈ బిజెపి పెద్దల యొక్క ప్రతిపాదనలకు అంగీకరించని పక్షంలో ఖచ్చితంగా బిజెపి జనసేన టిడిపి జనసేన పొత్తు కూడా ఉండదు. ఈ కీలకమైన పరిణామం ఎటు మలుపు తిరుగుతుందో చూద్దాం.